హరే కృష్ణ. మళ్ళీ ఇంటర్నెట్ సమస్యతో కొంచెం కట్ అయిపోయింది. మళ్ళీ కొత్త లింక్ క్రియేట్ చేశాను, కొంతమందికి తెలిసిపోయినట్టుంది. సో మనకి ఇంకా నేను దాన్ని ఫార్వర్డ్ చేయడానికి ట్రై చేస్తున్నాను, మనకు కొంచెం మొబైల్స్లో ఉంది. హరే కృష్ణ. జస్ట్ ఒక ఒక వన్ టూ మినిట్స్ వెయిట్ చేద్దామండి, కొంతమంది మన డివోటీస్ జాయిన్ అవుతారు. జస్ట్ కొద్దిగా ఉంది, ఇంకా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే, మన క్లాస్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అంతే. జస్ట్ మిగతా వాళ్ళు జాయిన్ అయిపోగానే ఎక్కువసేపు వెయిట్ చేయము, వన్ టూ మినిట్స్ వెయిట్ చేసి జాయిన్ అయిపోదాం. లింక్ పంపిస్తున్నాను, కొద్దిగా స్లో నెట్ నాది కూడా. ఓకే, ఈ లింక్తో లింక్ ఓకే అందింది డివోటీస్కి. సో దీనికి జాయిన్ అయిపోతున్నారు వెంట వెంటనే. జస్ట్ ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత ఎలాగో క్లాస్ అయిపోయేది, మధ్యలో నెట్ ఎగిరిపోయింది. Okay, thirty members twenty seven members అయిపోయారు. ఎక్కువ లేవు, ఇంకా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. హరే కృష్ణ.
ఓకే అండి, మనం స్టార్ట్ చేద్దాం మరి. మన వాళ్ళు జాయిన్ అయిపోవచ్చు, ఇప్పుడు అందరికి లింక్ అయితే దొరికిపోయింది. హరే కృష్ణ. సో మనం చర్చించుకుంటున్నాము, ఎక్కడి వరకు అయితే చర్చించుకున్నామో అక్కడి నుంచే కంటిన్యూ చేద్దామంట. మనము మొదటి మొదటి స్కందము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ శ్లోకం, ట్వంటీ సిక్స్త్ ఇరవై ఆరవ శ్లోకం నుంచి చర్చించుకుంటాం కదా, మధ్యలోంచి అక్కడ నుంచి చర్చించుకుందామండి, ఎందుకంటే అది మనకి అందులో ఉంది, అవి రికార్డింగ్లో మొత్తం ఉంటుంది. సో దాని తర్వాత నుంచి మనం వైశ్యాస్ వరకు చర్చించుకున్నాం కదా వాళ్ళ యొక్క కర్తవ్యం గురించి. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి శూద్రులు. శూద్రులు ఏంటంటే వీళ్ళు ఏంటంటే ఎవరైతే ఏమంటాము మనం జన్మతో కాదని ముందే చెప్పుకున్నాము, జన్మని జాయతే శూద్ర అనుకుని కలియుగ సంభవాత్ శూద్ర సంభవాత్, అందరూ శూద్రులే. కానీ ఒకవేళ మనం ఎడ్యుకేషన్ అంటే సంస్కారం, విద్య, ఇవన్నీ సంస్కారం విద్య ఇవన్నీ ఇచ్చి ఒకవేళ వారిని ద్విజ సంస్కారాత్ భవే ద్విజ ద్విజగా మార్చగలిగితే ఒక వ్యక్తిని అది చాలా మంచిదండి. ఒకవేళ కాలేదనుకోండి, అందరూ అవ్వరండి, కొంతమంది మాత్రం మీరు ఎంత మీరు చూసే ఉంటారు స్కూల్లో అందరినీ స్కూల్కి పంపిస్తారు, కానీ కొంతమంది మాత్రం ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఎంత చదివించాలని ట్రై చేసినా వాళ్ళ బుర్రకెక్కదనమాట. సో అలా కొంతమంది ఏంటంటే వాళ్ళు తెలివి కొంచెం తక్కువ, లేకపోతే విద్యల పట్ల ఈ వేద శాస్త్రాలు అర్థం చేసుకోవడం పట్ల వాళ్ళకి రుచి అభిరుచి అనేది ఉండదు. సో అలాంటి వాళ్ళకి వేరే వాటి పట్ల అభిరుచి ఉంటుంది, లేకపోతే ఏదో ఒక తెలివి అనేది ఉంటుంది. ఎంత శూద్రుడైనా కానీ ఎవరైనా కానీ ఏదో ఒక తెలివి ఉంటుంది. వాడి ప్రకారం శూద్రులకు కూడా ఎన్నో రకాల సేవలు అంటే ఎన్నో రకాల కర్తవ్యాలు పనులు ఉన్నాయండి. సో వాళ్ళకు కూడా ఎన్నో మంచి లక్షణాలు ఉంటాయి, నిజాయితీ, ఇంకా వాళ్ళు కూడా ఎంతో కష్టపడి శ్రమిస్తారు. అలా చాలా విషయాలు ఉన్నాయి. అవి మనం తర్వాత ఎప్పుడో ఇంకో దగ్గర చోట వచ్చినప్పుడు చర్చించుకుందాం. ఇక్కడ మాత్రం సంక్షిప్తంగా ఇచ్చారు కాబట్టి అంతే విషయాన్ని చర్చించుకుందాం. సో వీళ్ళు ఏంటంటే మెయిన్గా వీళ్ళు సొంతంగా అంత తెలివితేటలు లేవు కనుక వీళ్ళు ఈ మూడు వర్గాలు ఏవైతే ఉన్నారో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, వీళ్ళకి సహాయం చేస్తారు. వాళ్ళ అనుగుణంలో వాళ్ళ అధ్యక్షంలో వాళ్ళు సేవలు చేసుకుంటూ ఉంటారన్నమాట. అలా వాళ్ళకి సేవ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళని పోషిస్తారనమాట. అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు వాళ్ళకి ఏవో ఒకటి తినడానికి గుడ్డ, ఇంకా మరియు వేసుకోవడానికి గుడ్డ, ఇంకా వినడా ఉండడానికి ఇల్లు కానీ ఇలాంటి అత్యవసర వస్తువులన్నీ వస్తువులన్నీ వాళ్ళు కలిగజేస్తారన్నమాట వాళ్ళకి. సో ఈ విధంగా వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి జీవించడానికి అవి వాళ్ళకి బ్రాహ్మణులు, వైశ్యులు మరియు క్షత్రియుల నుంచి లభిస్తుందన్నమాట. ఈ విధంగా వాళ్ళు సంతోషంగా వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఎంత చేతనవుతుందో వాళ్ళ సామర్థ్యం ప్రకారం వాళ్ళు పని చేసుకుంటూ వాళ్ళ జీవితాన్ని హాయిగా గడిపేయచ్చు అన్నమాట.
సో కానీ ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మనం ఎక్కువగా వాళ్ళకి స్వాతంత్రం ఇచ్చేసేవాళ్ళు, మీరు ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఎంతో మంచి ఉద్దేశం ఉన్నా వాళ్ళకి తెలివి ఎక్కువ లేదు కనుక వాళ్ళు సరిగ్గా ఏది చేయలేకపోవచ్చు, ఏదైనా తప్పులు చేయవచ్చు, లేకపోతే ఏదైనా ఒక్కొక్కసారి ఉత్పాతానికి కూడా గురి చేయొచ్చు పనులు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి ఎందుకంటే తెలియదు కదా ఎక్కువ వీళ్ళకి శాస్త్రాల గురించి, నీతుల గురించి ఇవన్నీ ఎక్కువగా వాళ్ళకి అర్థం కావు కనుక ఒకవేళ మనం సమాజంలో ఇప్పుడు ఒకవేళ అర్థమైంది అనుకోండి, అంటే శూద్రులు ఎలా దిగజారుతున్నారు సమాజంలో అని మనం ఒకవేళ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం చెప్పాం కదా కలియుగంలో ఎవరికి సంస్కారం, విద్య, వేద శిక్షలు ఇవ్వట్లేదు కనుక, పుట్టుకతో అందరు శూద్రులు కనుక, మరి వాళ్ళు ఇంకా ఆ స్థాయి నుంచి ఇంకా దిగజారొచ్చండి. అది ఎలా అర్థమవుతుందంటే ఇక్కడ ప్రభుపాదులు ఒక్క సెంటెన్స్ రాస్తారు, ఒక్క లైన్లో చెప్పేస్తారు. Wine, women and gambling indicate the population is degraded less than Shudra quality. ఒకవేళ సమాజంలో మద్యపానీయం, మద్యాన్ని సేవించే పెరిగిపోయింది అనుకోండి, లేకపోతే ఒక స్త్రీ స్త్రీని అదే మన అవైద్య స్త్రీ సంఘం పెరిగిపోయినా, లేకపోతే జూదం ఆడడం పెరిగిపోయినా సమాజంలో మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శూద్రులు ఇంకా దిగజారిపోయారు. అంటే ఆల్రెడీ ప్రజలు ఉన్నది శూద్రులు కలియుగంలో ఇంకా దిగజారిపోయారు అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు లాక్డౌన్ కదండి, అన్ని మద్దు మద్యపానీయ దుకాణాలు అంటే షాప్స్ అన్నీ క్లోజ్ అవునా, అన్నీ బంద్ చేశారు కదా. సో I think మూడో తారీఖు తర్వాత I think ఏదో కొన్ని చోట్ల రీ కొద్దిగా రిలాక్సేషన్ చేశారు కదా, కొన్ని చోట్ల ఎక్కడో తెరిచారనమాట మద్యపానీయ దుకాణం. కొన్ని చోట్ల ఇలా తెరిచినప్పుడు ఒక చోట బెంగళూరు అనుకుంటే ఇక్కడ వీడియో వచ్చారు, ఒక డివోటీ పంపించారు. సో షాపు తెరవి వెంటనే ఆ లాక్డౌన్ ఎన్నో రోజులు తాగలేదు కదా వీళ్ళు, ఈ తాగుడు బానిసలైన వాళ్ళు అసలు తాగలేకుండా లేరు ఎక్కువ రోజులు, అంటే దాన్ని బానిసత్వం అంటారు. సో పెద్ద లైన్ కట్టేశారంట, చూడొచ్చు వైరల్ వీడియో అది. సో తాగ తాగుబోతులందరూ షాప్ తెరవగానే మొత్తం మద్యపానీయం, alcohol shop, wine shop, beer shop తెరగానే దాన్ని పెద్ద లైన్ కట్టేశారు. అసలు వాళ్ళకి ఎంత సిగ్గు కూడా లేదు చూడండి, తాగడానికి లైన్లో నించుంటున్నారు. సో ఇదనమాట పరిస్థితి. అప్పుడు అర్థం చేసుకోవచ్చు మనం సమాజం ఎంతగా ప్రజలు దిగజారిపోయారు అనే విషయాన్ని. సో ఇక్కడ చెప్తున్నారంట, అందుకనే మన ఈ మూడు వర్గాలు ఎవరైతే ఎవరైతే ఉన్నారో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, వీళ్ళు ఎప్పుడైనా సరే ఎవరైతే శూద్రులు ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళకు తగిన సదుపాయాల్ని అందచేయాలి. ఒకవేళ వాళ్ళు అలా చేయకుండా వాళ్ళే భోగిస్తున్నారనుకోండి, వాళ్ళ పెళ్ళిళ్ళకు మాత్రం కోట్లు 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 ఖర్చు చేస్తారు పెద్ద గ్రాండ్గా పెళ్లి చేయడానికి.
అలా కానీ వాళ్ళు పేదవాళ్ళకు మాత్రం వాళ్ళు తిండి పెట్టరు, వాళ్ళకు కనీస వస్తువులు కూడా ఇవ్వరన్నమాట పనిచేసే వాళ్ళకి, వాళ్ళ కింద పనిచేసే వాళ్ళకి కూడా. సో ఇలా చే చేయడం అన్యాయం, ఇలా చేయకూడదు. ఇలా చేయడం వల్లనే ఏమవుతుందంటే ఈ శూద్ర జాతి వాళ్ళందరూ కూడా వాళ్ళు అనుకుంటారు, వీళ్ళేంటి ఈ డబ్బున్న వాళ్ళు, వీళ్ళు ఎప్పుడు వీళ్ళే భోగిస్తున్నారు, మాకు కొన్ని కూడా దానం చేయట్లేదని వాళ్ళు చాలా డిస్టర్బ్ అయ్యి ఎన్నో రకాలైన ఉత్పాతాలని సృష్టిస్తారు సమాజంలో. కాబట్టి కనుక ఎవరైతే ఎంతో ధనికులు ఉన్నారో, లేకపోతే ఇలాంటి వైశ్యులు, బ్రాహ్మణ బ్రాహ్మణులు, క్షత్రియులు వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే, ఎలా ఎక్కువగా ధనం ఉంటే వాళ్ళు వాళ్ళ శూద్రులకి సహాయం చేసి వాళ్ళకి సహాయం చేసి ఆదుకోవాలని ఇక్కడ మనకి ప్రభుపాద వారు చెప్తున్నారు అనమాట. సో ఇలాగే వర్ణాలను ఎప్పుడైతే మనం చెప్పాం కదా, బ్రహ్మచారి సారీ ఈ వర్ణాలు అయిపోయి ఆశ్రమం, ఆశ్రమ ధర్మం గురించి. ఈ ఆశ్రమం అనేది ఏంటంటే బ్రహ్మచారి అవనివ్వండి, గృహస్థ అవనివ్వండి, వానప్రస్థే కానివ్వండి, ఇంకా సన్యాసం. ఈ నాలుగు ఆశ్రమంలో ఉన్నవారు అందరూ ఒకటేనండి, లక్ష్యం ఒకటే, భగవద్ధామానికి చేరుకోవాలని. కానీ మరి నాలుగు రకాలు ఎందుకున్నాయండి అంటే, ముందు అందరూ చిన్నప్పటి నుంచి అంటే బ్రహ్మచారి ఆశ్రమంలో బ్రహ్మచారి ట్రైనింగ్ ఉంటున్నాడు పెళ్ళి అయ్యే వరకు. సో బ్రహ్మచారిగానే ఉంటారు. దాని తర్వాత ఆ బ్రహ్మచారిలో ఆ శిక్షణలో వాళ్ళకి శాస్త్రాల గురించి చెప్తారు, ముందు కూడా చెప్పుకున్నాం మనం. సో ఇంద్రియాలని నియంత్రించుకోవడం ఇవన్నీ నేర్పిస్తారు. సో అలాగే ఈ యొక్క జగత్తు భౌతిక ప్రపంచం అనేది మోహమాయ ప్రపంచం అనే విషయం వాళ్ళు శాస్త్రాలు చదివేసి వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళకు ఈ యొక్క మోహమాయ ప్రపంచం పట్ల ఆసక్తి అనేది వెళ్ళిపోయింది అనుకోండి, వాళ్ళకి ఆసక్తి కలగటం లేదు అనుకోండి, వాళ్ళు అలాగే బ్రహ్మచార్యంలో అలాగే బ్రహ్మచారిగా ఉండి వాళ్ళ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఎప్పుడో వాళ్ళ సమయానుసారంగా వాళ్ళ తర్వాత డైరెక్ట్ సన్యాసం వాళ్ళు పుచ్చుకుంటారనమాట. అది పద్ధతి ఇక్కడ మన ప్రభుపాదులు వారు రాశారు, మొత్తం తాత్పర్యంలో ఉంది విస్తృతంగా. ఒకవేళ వాళ్ళకి గనక ఇంకా భౌతిక జగతం పైన ఆ యొక్క వ్యామోహం ఇంకా ఆసక్తి అనేది ఉందనుకోండి, ఇంకా మొత్తిగా పూర్తిగా శాస్త్రాలు చదువుకోవడం వల్లనే ఇంకా పూర్తిగా పోలేదు, వాళ్ళకి అనిపిస్తుంది నేను అనుభవించి చూస్తాను తర్వాత నాకు అర్థమవుతుందేమో అని అనుకునే వాళ్ళు, అలా అనుభవించ అనుభవించి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం వాళ్ళు గృహస్థులుగా మారుతారు. ఇలాగే చాలామంది గృహస్థులుగా మారుతారండి. చాలా కొంతమంది బ్రహ్మచారులుగా ఉంటారు, తర్వాత సన్యాసం తీసుకుంటారు. చాలామంది గృహస్థులుగా మారుతారు. అలా గృహస్థులుగా మారిన తర్వాత వాళ్ళు కూడా ఆ గృహస్థాశ్రమం తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా వానప్రస్థాశ్రమం తీసుకుంటారు. అది కూడా అక్కడ కూడా అంటే అప్పటి వరకు అప్పటి వరకల్లా వాళ్ళకి అర్థమైపోతుంది ఈ మోహమాయ ప్రపంచం అనేసి, మనం ఇప్పుడు భగవద్ధామానికి చేరుకోవాలి, దానికి కావాల్సిన ప్రయత్నం చేయాలి అనేసి. అంటే గృహస్థాశ్రమం దాంట్లో బరువు బాధ్యతలన్నీ అయిపోయిన తర్వాత యాభై ఏళ్ళు సంవత్సరాల తర్వాత తర్వాత యాభై సంవ యాభై సంవత్సరాల తర్వాత ఈ వనప్రస్థాశ్రమం ఉంటుంది. దాని తర్వాత ఇంకా వాళ్ళు కూడా లాస్ట్కి సన్యాసం తీసుకోవాల్సింది. సో ఇలా అన్నమాట ఈ విషయాలన్నీ మనకి ప్రభుపాద ద్వారా ఇక్కడ వర్ణిస్తారు. ఇప్పుడు ఇరవై ఏడవ శ్లోకం చూద్దాం, దీని తర్వాత ఇంకొక శ్లోకం ఉంది, అవి రెండు చూసుకొని విని ముగించేద్దామంటే ఈరోజు చర్చ.
దాన ధర్మాన్ రాజధర్మాన్ మోక్షధర్మాన్ విభాగశః స్త్రీధర్మాన్ భగవద్ధర్మాన్ సమాస వ్యాసయోగతః. సో ఇక్కడ ఎన్నో రకాల ధర్మాలు ఉన్నాయంటండి. సో మనకు ఒక ప్రభుజీ, సుబ్రహ్మణ్యం ప్రభుజీ మనకి అన్ని శ్లోకాలు పెడుతున్నారు, ధన్యవాదాలు. ఇంకొక మాతాజీ కూడా, లక్ష్మీప్రియ మాతాజీ కూడా పెడుతుంది శ్లోకాలు భగవద్గీతలో. చాలా ధన్యవాదాలండి మీ సేవలకి. దాన ధర్మ. సో ఇప్పుడు ఎన్నో రకాల ధర్మాలు, అందులో దాన ధర్మం అనేది ఒకటి. ఇంకా రాజుకి ఎన్నో రకమైన రాజ్య ధర్మాలు ఉంటాయి, వాటి గురించి కూడా భీష్మ పితామహ ఇక్కడ చెప్తాడు మనకి. ఇంకా అలాగే ఒక స్త్రీ ఇంకా భక్తులు వాళ్ళు ఎలా వ్యవహరిస్తారు, వాళ్ళ కర్తవ్యాలు ఏంటని కూడా చెప్తారంట. మనం జస్ట్ కొద్దిగా చూసుకుందామంట. ఇప్పుడు దాన ధర్మం అంటే ఎవరిస్తారండి దానం అంటే గృహస్థులు అంతే కదా, వాళ్ళే కదా సంపాదించేది. సో వాళ్ళు వాళ్ళ యొక్క సంపాదన నుంచి యాభై శాతం వరకు వాళ్ళు భగవంతుడి సేవలో, భగవంతుడి ప్రచారం కోసం ఉపయోగించాలని ఇక్కడ ప్రభుపాదుల వారు రాశారు. అలా బ్రహ్మచారి మాత్రం ఆయన మెయిన్ లక్ష్యం వచ్చేసి యజ్ఞాలు చేయడం. మనకి ఇక్కడ యజ్ఞం అంటే కలియుగంలో నామ సంకీర్తన యజ్ఞం, ఇదే భగవద్ భగవద్భక్తి ప్రచారం. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వానప్రస్థాశ్రమంలో, సన్యాసాశ్రమం, వాళ్ళు ఎన్నో తపస్సులు, ఇంకా ఎన్నో రకమైన అంటే ఎన్నో వాళ్ళకి తపస్సులు చేస్తూ వాళ్ళు భక్తిని చేసుకోవాలి. ఇవి మనకి భీష్మ పితామహ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట, వర్ణిస్తారు. ఇంకా రాజధర్మం గురించి చెప్పారండి. రాజధర్మం అంటే ఏంటి అని. ఈ రాజధర్మంలో కూడా ఒక రాజులు ఎలా వాళ్ళు రకరకాల యజ్ఞాలు, ఇంకా ఎన్నో రకరకాల సామాజిక సామాజిక కార్యక్రమాలు చేస్తారన్నమాట. దీని ద్వారా ప్రజలు సంరక్షణగా ఉండాలి, ప్రజలందరూ ధర్మం అనేది తెలుసుకోవాలి, ధర్మ పథంలో నడవాలి. ఇంకా వాళ్ళందరూ సుఖశాంతులతో ఉండడానికి ఎన్నో రకాల యజ్ఞాలు, ఇంకా ఎన్నో రకాల దాన ధర్మ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ రాజధర్మంలో ఒక భాగము. ఇవన్నీ రాజధర్మం గురించి ఇంకా విస్తృతంగా మను సంహిత అనే పుస్తకంలో రాశారు. ఇంకోటి ధర్మశాస్త్రాస్ అని పరాశర్ వాళ్ళు పరాశర ముని రాశారు. ఆ పుస్తకంలో కూడా, ఆ శాస్త్రంలో కూడా ఉందన్నమాట వీటి గురించి విస్తృతంగా. సో ఇలా రాజులు వాళ్ళ ధర్మం ఏంటంటే వాళ్ళు రక్షించుకోవడం కోసం, అంటే ధర్మాన్ని ప్రజల్ని రక్షించడం, సంరక్షించడం, ఇంకా వాళ్ళని మంచి మార్గంలో మార్గదర్శనం చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు అన్నమాట. ఇంకా వాళ్ళు ఈ ట్యాక్స్ కర్ ట్యాక్స్ ఏమంటాం మనం, పన్ను పన్ను వసూలు చేస్తారు కదా. ఈ పన్ను అనేది వాళ్ళు ఎలా అంటే ఇప్పట్లాగా కాదు, అప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే వేదిక శాస్త్రాల ప్రకారం ఏవైతే ప్రజలు పండిస్తారో ధాన్యాలు కానీ, పళ్ళు కానీ, ఫలాలు కానీ, కూరగాయలు కానీ, ఏవైనా వాళ్ళు ఏవైతే సంపాదిస్తున్నారో వాళ్ళ సంపాదన నుంచి వన్ ఫోర్త్ ఇరవై ఐదు శాతం అది రాజుకి దాని మీద హక్కు ఉంటుందంట. ఎందుకంటే రాజు అవన్నీ తీసుకుని అప్పుడే కదా రాజు యొక్క కాశ కోశాగారం అనేది పెరుగుతుంది. అప్పుడు దాని ద్వారా మళ్ళీ అందరికీ సమాజానికి ప్రజలకి ఆయన సమాజ కార్యక్రమాలు చేస్తారండి. వారు గురుకులాన్ని కూడా మెయింటైన్ చేస్తారు రాజులు. సో సో దాని ద్వారా అందరికీ ఈ శిక్షణ అనేది లభిస్తుందని. సో అలాగే వాళ్ళు ఎవరైతే ఋషులు, మునులు, బ్రాహ్మణులు ఉంటారో వాళ్ళకి లక్ష రక్షణ, వాళ్ళకి కలిగే సదుపాయాలు అందిస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వీరి ద్వారానే ధర్మాన్ని ప్రచారం నేను చేయొచ్చు ఈ యొక్క సమాజంలో అని. అందుకే వాళ్ళకి ఎంతో వాళ్ళ ఆధారపూర్వకంగా వ్యవహరిస్తారు వాళ్ళ పట్ల. ఇవన్నీ విషయాలు ఇక్కడ మనకు చెప్పారు. ఇంకా ఎన్నో ఉన్నాయి, ఇంకా మనం ముందుకెళ్దాము. సో ఇంకొక విషయం అదే స్త్రీల గురించి చెప్పేసి, స్త్రీలు ఇక్కడ ప్రభుపాద వారు రాశారు. అంటే మన భీష్మ పితామహ యొక్క అన్ని శిక్షణల నుంచే ఒక స్త్రీ అనే నారి ఆమె పురుషుడికి ఒక ప్రేరణగా నిలవాలంట. పురుషుడు ఎన్నో కార్యాలు చేస్తే ఆ ధర్మకార్యాల్లో స్త్రీ ఆయనకు ప్రేరణగా నిలవాలి. ఎందుకంటే స్త్రీ పురుషుడి కన్నా ఎక్కువ శక్తిశాలి అవ్వచ్చు, కావచ్చు. శక్తిశాలి అని ఇక్కడ రాశారు. స్త్రీ పురుషుడి కన్నా ఎక్కువ శక్తిశాలి. ఎలా తెలుస్తుంది మనకి అంటే ఒక ఘటన ఉందన్నమాట. ఒక మన హిస్టరీలో చదువుకుంటాము. జూలియస్ సీజర్ అనే ఒక పెద్ద రాజు ఉండేవాడు. ఎంతో శక్తిశాలి రాజు, ఎంతో పరాక్రముడు. కానీ ఆయన ఒక సుందర కన్య, ఒక రాణి క్లియోపాట్రా, ఆమె వశంలో వశీభూతుడైపోతాడు. తర్వాత ఆమె చెప్పినట్టే వింటాడు అనమాట. సో అంటే అలా, ఎందుకంటే ఇక్కడ చెప్పింది ఏంటంటే స్త్రీ ఎంతో శక్తిశాలి, కానీ ఆమె ఎప్పుడైనా సరే ఆమె యొక్క సిగ్గు విడిచిపెట్టకూడదు. ఎప్పుడైతే సిగ్గు విడిచిపెట్టిపోతుందో ఒక స్త్రీ, అప్పుడు సమాజ సమాజంలో ఉత్పాదాన్ని సృష్టిస్తుందంట. అంటే ఆ విధంగా ఆమె చాలా శక్తిశాలి. కానీ అదే ఆమె సిగ్గును కాపాడుకొని ఉందనుకో, అప్పుడు ఆ ఒక కుటుంబానికి కానీ ఆ యొక్క పురుషుడికి కానీ ఎంతో ప్రేరణగా నిలుస్తుంది అనమాట. ఆ విషయాన్ని ఇక్కడ ప్రభుపాద వారు రాస్తున్నారు అనమాట. ఒకవేళ సిగ్గు విడిస్తే అప్పుడు స్త్రీ సమాజంలో ఎంతో ఎన్నో రకమైన వర్ణ సంకరకి కారణమవుతుంది. అదే అనమాట ఇక్కడ మనకు చెప్పింది. సో నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ మనకి ఇది చాలాసార్లు చర్చించుకున్నాము. అదేంటంటే భగవద్ ధర్మం, భక్తులు ఎలా భగవంతుడిని పూజించుకోవాలనే విషయం. ఇక్కడ మనకు భీష్మదేవుడు, అదే మనకు భక్తుల సామరస్యంలో కూడా మనం చదువుకుంటాము పంచాంగ భక్తి అని. ఐదు ముఖ్యంగా ఐదు విధాలుగా మీరు భగవంతుడిని పూజించుకోవచ్చు. ఒకటి ఏంటంటే మీరు పని చేసుకుంటూనే భగవంతుడికి విగ్రహారాధన చేసుకోవడం, ఇంకొకటి భక్తులకు సేవ చేసుకోవడం, ఇంకొకటి శ్రీమద్ భాగవతం వినడం, ఇంకొకటి ధామంలో నివసించడం, ఇంకొకటి హరినామ జపం చేయడం. లాస్ట్ శ్లోకం ఉందండి, అది చర్చించుకొని ముగిద్దామంట. ఒక మాతాజీ రాశారు జయానంద్ ప్రభు గురించి చర్చించండి. ఈరోజు జయానంద్ ప్రభు యొక్క త్రిలోభావ తిథి అనుకుంటా.
జయానంద్ ప్రభు త్రిలోభావ తిథి అండి ఈరోజు. జయానంద్ ప్రభు గురించి ఒక్క రెండు వాక్యాలు చెప్తాను, ఎక్కువగా చెప్తే మనము ఇక్కడ డిలే అయిపోద్ది. మనకి ప్రభుపాదుల యొక్క శిష్యులు అనమాట జయానంద్ ప్రభు. ఆయన ఎంతో నిజాయితీగా ఎంతో కష్టపడి ఈ యొక్క ప్రభుపాద యొక్క ఇస్కాన్ని స్థాపించడానికి, ముఖ్యంగా రథయాత్రని, రథాల్ని ఆయనే స్వయంగా రథాన్ని తయారు చేసేవాడు ముందు విదేశాల్లో, అమెరికాలో స్టార్ట్ అయినప్పుడు. సో ఆయనే అన్నిటికీ ఆ రథయాత్రకి కావాల్సినవన్నీ విషయాలు, అన్ని వస్తువులని, సామాగ్రిని, డబ్బుల్ని సేకరించేవాడు. దాని తర్వాత ఎన్నో కార్యాలు స్వయంగా రాత్రి పగలు ఆయన పనిచేసి ఆ యొక్క రథాన్ని, రథయాత్రను చేసేవాడు అనమాట. అందుకే ఇప్పుడు కూడా రథయాత్ర ఎక్కడ జరిగిన అమెరికాలో ఆయన ఫోటో రథాన్ని మీద పెడతారనమాట. ఎందుకంటే ఆయన వల్లే రథయాత్ర అనేది మొదలైంది మరియు కొనసాగింది అమెరికాలో. సో ఆయన ఎంతో కష్టపడి ఆయన్ని టెంపుల్కి ఆయన ఆయన ఎంత సంపాదించేవాడో మొత్తం అంతా భగవంతుడి సేవలో పెట్టేసేవాడు. ఆయన కార్ నడిపించి, ఆ కార్ నడిపించి డ్రైవర్గా నడిపేవాడు, దానిలో వచ్చిన డబ్బులు కూడా అన్ని భగవంతుడికి ఇచ్చేవాడు. అలా అంటే ప్రభుపాదకి ఇచ్చేసేవాడు సేవకి. అలా ఎంతో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నూరుకి నూరు శాతం మనం భగవంతుడి సేవలో ఆయన ఆయన యొక్క శరీరాన్ని పెట్టేశాడనమాట. అలా ఆయన ఎన్నో సేవలు చేశాడు. ఎంతో మంది భక్తులకి ఆయన ప్రేరణ ప్రేరణ ప్రేరణగా నిలిచాడు. ఎంతోమంది మహామహా శుద్ధ భక్తులు కూడా భగవంతుడి ఈ యొక్క ఆందోళన ఆయన ఇస్కాన్లకి తీసుకొచ్చాడు. ఆయన్ని ఆయన వల్లనే వచ్చారు. సో ఆయన అందరూ ఎంతో ప్రేమించేవారు. ఆయన ఎంతో అందరినీ ప్రేమగా చూసుకునేవాడు జయానంద్ ప్రభు. ఇంకా ఆయన లాస్ట్లో ఆయనకి క్యాన్సర్ వచ్చింది. అప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా హాస్పిటల్లో కూడా ఆయన ప్రచారం చేసేవాడు అక్కడున్న నర్సులకి, డాక్టర్లకి, అందరికీ. ఆయన ఎప్పుడూ ఎన్ ఏ అన్ని పరిస్థితుల్లో ఆయన భక్తిని పాటించాడు. ఆయన లాస్ట్ మూమెంట్ వరకు, లాస్ట్ క్షణం వరకు, అంతిమ క్షణం వరకు ఆయన భగవంతుడు భక్తిని పా ఆయన పాటిస్తూ ప్రచారం చేస్తూనే ఆయన భగవద్ధామానికి వెళ్ళిపోయాడు అనమాట. అందుకనే ప్రభుపాద వారు ఆయన పట్ల ఎంతో ఎంతో మతలబ్ ఆనందం, ఆయన పట్ల ఆయన ద్వారా ఎంతో ప్రసన్నుడు అనమాట ప్రభుపాద. ఆయన గురువుని మెప్పించాడు అనమాట ఆయన జయానంద ప్రభు ఎన్నో సేవల ద్వారా. అంకిత భావంతో సేవ చేయడానికి ఆయన ఒక ప్రతిరూపం అనమాట. సో మళ్ళీ ఎప్పుడైనా మనము జగన్నాథ్ కథ అలా చెప్పుకున్నప్పుడు విస్తృతంగా ఆయన గురించి చర్చించుకుంటాము. సో ఇరవై ఎనిమిదవ శ్లోకం లాస్ట్ ఇది చూసుకొని ముగిద్దామంటే మనకు సమయం కూడా అయిపోతుంది. టైం ఎంత అయింది? ఓకే, లాస్ట్ శ్లోకం చర్చించుకొని ముగించుకుందాం. ధర్మార్థ కామ మోక్షాంశ్చ సహోపాయాన్ మునే నానాఖ్యానేతి హాశేషు వర్ణయాం ఆసతత్వవిత్. సో దీని తర్వాత ఆయన ఈ విధంగా అన్ని వర్ణాలు, ఆశ్రమాలు, వాళ్ళ కర్తవ్యాలు, రకరకాల మనుషులు, వాళ్ళ యొక్క జీవన విధానాలు ఎలా ఉండాలో అన్నీ మనం వర్ణించడమే కాకుండా వాటికి అన్నిటికీ అనుగుణంగా ఎన్నో రకాల కథలను ఆయన పురాణాలను, ఇతిహాసాల నుంచి చెప్పాడంట. ఈ పురాణాలు, ఇతిహాసాల్లో అండి ఎన్నో కథలు, ఎన్నో మంది మహామహా భక్తులు, ఇంకా రకరకాల మనుషుల గురించి ఎన్నో రకాలైన చరిత్రలు ఉంటాయన్నమాట. ఇవన్నీ కాల్పనికం కాదండి, నిజంగా ఒకసారి జరిగిన ఘటనలు, సత్య ఘటనలు. అవి ఏ లోకంలో ఎప్పుడు జరిగాయో మనకు తెలియదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క లోకంలో, ఒక్కొక్క కల్పంలో, ఒక్కొక్క యుగంలో జరిగినవి అవన్నీ. అందుకనే అవన్నీ మనం ఎప్పుడు జరిగాయని ఆలోచించడానికి ట్రై చేసామనుకోండి చాలా కష్టం అవి కనిపెట్టడం. కానీ ఇవన్నీ సత్య ఘటనలు మనకు పురాణాల్లో, ఇతిహాసాల్లో వచ్చేవన్నీ. సో మనం అవి ఎక్కడి నుంచి జరిగాయి, ఎక్కడ జరిగాయి, ఎప్పుడు జరిగాయి అనే దానికన్నా ఆ జరిగాయలో ఆల్రెడీ జరిగిపోయాయి. ఆ జరిగిన వాటిల్లోంచి మనకి ఎందుకు ఆ కథల్ని చెప్పారు, ప్రతి ఒక్కసారి మనం చూసుకుంటాం కదా, ఈ కథని ఎందుకు చెప్పారు, దానికి ఒక లక్ష్యం ఉంటుంది. ఏదో ఉదాహరణగా అంటే ఈ విషయాన్ని శిక్షణ బోధన ఇవ్వడానికి మనకి ఈ కథ చెప్తారనమాట ఋషులు, మునులు, పురాణాల్లో. ఆ విషయం మనం గుర్తుంచుకోవాలి, ఎందుకు ఈ కథని చెప్పారు, దీనివల్ల మనం ఏం నేర్చుకోవాలి మన జీవితంలో, దాని మీద మనం ఎక్కువ దృష్టి పెట్టాలి అని ఇక్కడ మన ప్రభుపాద వారు చెప్తారు. ఇంకా ఈ కథలన్నీ నిజమైన కథలు, నిజమైన సంఘటనలు. సో ఇవన్నీ మనకు ఋషులు, మునులు మన పురాణాల్లో, ఇతిహాసాల్లో చెప్పారు. అలాగే భాగవత పురాణంలో కూడా ఎన్నో కథలు వస్తాయి భక్తికి సంబంధించి, భక్తి తత్వానికి సంబంధించి. ఇంకా మనము ముందు చూద్దామంట. సో రేపు నరసింహదేవు భగవంతుడి యొక్క, ప్రహ్లాద్ మహారాజ్ యొక్క లీల, కథ, శిక్షణలు చర్చించుకుందాము. ఈ రోజుకి ఇక్కడే ముగిద్దామంట. ఈరోజు ఆల్రెడీ సమయం ఆల్మోస్ట్ అయిపోయింది. ఒకవేళ ఇంకోసారి మనకి ఎప్పుడైనా ఒక్కొక్కసారి కొంచెం తొందరగా క్లాస్ అయిపోతుంది, ఆ సమయంలో మనం ఏమైనా ప్రశ్నలు కూడా తీసుకోవచ్చు. మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే అలాంటివి రేపు కాకపోవచ్చు అని ఎల్లుండి అలా అడగచ్చు. అవునండి, ఆయన భగవద్గీత ప్రింట్ చేయడానికి కూడా ఆయన డబ్బులు ఇచ్చాడు. ఆయన దగ్గర ఉన్న డబ్బులన్నీ భగవంతు ప్రభుపాదకి ఇచ్చేసేవాడు సేవ కోసం. ఎస్, చెప్పాను కదా మొదటి రథయాత్ర శాన్ ఫ్రాన్సిస్కోలో, దానికి కూడా ఈ జయానంద్ ప్రభు మెయిన్ వ్యక్తి. ప్రతి రథయాత్రలో ఆయన ఉన్నంత సమయం ప్రతి రథయాత్రకు ఆయన ఎంతో సహాయం చేశారు. సో మనము ఈరోజు చర్చ ఇక్కడే ముగిద్దామంట. ధన్యవాదాలు. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీమద్ భాగవతం కీ జై, సమవేత గౌర భక్త వృంద కీ జై, నితాయ్ గౌర సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్.